Hi hello viewers, welcome to Aakasham news. B J Telangana బీజేపీలో కలకలం జరిగిందండి. అసలు ఏంటి, ఏం జరుగుతుంది? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం ఏం జరిగిందో. బీజేపీలో కలకలం, తెలంగాణ అధ్యక్ష పదవిపై రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. ఇప్పుడు తెలంగాణ అధ్యక్ష పదవిపై రాజాసింగ్ కొంచెం సంచలన వ్యాఖ్యలు చేస్తారు. రాజాసింగ్ నిజంగా హిందువుల తరపున, పార్టీ తరపున, నెక్స్ట్ ఈ రాష్ట్రం కోసం కానీ దేశం కోసం కానీ ఎంతో పోరాడుతూ వైరల్ అవుతూ జనాలు ఎప్పుడు నిలుస్తుంటారు. అదే సందర్భంగా నేను ఇప్పుడు ఒకటి చేశారంటే ఏంటో చూద్దాం. లోక్సభ ఎన్నికలు ముగిసి ప్రస్తుతం తెలంగాణ బీజేపీ చీఫ్ గా ఉన్న కిషన్ రెడ్డికి కేంద్ర కేబినెట్ మంత్రిగా అవకాశం ఇచ్చింది. యాక్చువల్గా ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి ఉండగా, సో ఇప్పుడు ఆయనకి కేంద్ర కేబినెట్ పదవి ఇచ్చారంట. దీంతో కొత్త అధ్యక్షుడిని నియమిస్తారంటూ ప్రచారం జరుగుతుంది. తెలంగాణ నుంచి గెలిచిన ఎనిమిది మంది ఎంపీలలో ఇద్దరిని కేంద్ర కేబినెట్లోకి తీసుకున్నారు. మిగిలిన ఆరుగురు ఎంపీల్లో నలుగురు పేర్లని రేసులో వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటలకు బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ బాధ్యతలు అప్పగిస్తారంటూ గత కొద్ది రోజులుగా ఊహాగానాలు వెలువడుతున్నాయి. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీగా గెలిచిన ఈటల రాజేందర్కి ఈసారి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చే ఛాన్స్ ఉందని ఒక వార్త, నెక్స్ట్ ఒక న్యూస్ భయంకరంగా వస్తుందంట. తెలంగాణలో బీజేపీకి త్వరలో కొత్త అధ్యక్షుడు ఈటల రాజేందర్కి అప్పగిస్తారంటూ ప్రచారం, పరోక్షంగా వ్యతిరేకిస్తున్న ఎమ్మెల్యే రాజాసింగ్. ఎందుకే మంచివాడికి ఇస్తుంటారు, లేకపోతే నీకు నీకు ఇస్తారా, పో నువ్వు తీసుకో, మంచిగా సక్రమం పెట్టు. కొత్త వ్యక్తికి పార్టీ అధ్యక్ష బాధ్యతలను అప్పగించే యోచనలో ఉంది. ఈ క్రమంలో గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీలో కలకలం రేపుతున్నాయి. దేశం ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తికి కొత్త అధ్యక్షుడిగా నియమించాలని రాజాసింగ్ కోరారు. సో దేశం ధర్మం పట్ల ఎవరికైతే అవగాహన ఉందో వాళ్ళని నియమించారని ఆయన కోరారంటే అధిష్టానికి. అంతేకాదు, పార్టీలో అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అధ్యక్షుడు ఎంపిక జరగాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యే అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాలని ఒక వీడియోను షేర్ చేశారంటే ఈయన. సో వామపక్ష భావజాలం కలిగిన ఈటలను అధ్యక్షుడిగా నియమిస్తారని ప్రచారం జరుగుతుంది. యాక్చువల్గా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఈటల రాజేంద్ర ఈటల రాజేంద్రని నియమిస్తారని ఒక ప్రచారం అయితే భయంకరంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో దేశం ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని నియమించాలని రాజాసింగ్ డిమాండ్ చేస్తున్నారు. పరోక్షంగా ఈటల అభ్యర్థిత్వాన్ని ఆయన వ్యతిరేకిస్తున్నారని చర్చ మొదలైంది. సో ఎవరైతే ధర్మం గురించి తెలిసినాడు, న్యాయం గురించి తెలిసినాడు, నెక్స్ట్ పోరాడే వ్యక్తికి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు రాజాసింగ్. ఒకవేళ ఎంపీగా గెలిచిన వ్యక్తికి పార్టీ చీఫ్ గా నియమించాలనుకుంటే నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కి ఇవ్వాలని రాజాసింగ్ అంతర్యామని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు ధర్మపురి అరవింద్ ఉన్నాడు కదా నిజామాబాద్ ఎంపీ, ఒకవేళ ఇస్తే ఆయనకి ఇవ్వాలని ఈయన డిమాండ్ చేస్తున్నారు. హిందుత్వ భావజాలం కలిగిన అరవింద్ పంతొమ్మిది ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. అరవింద్ కు రాజాసింగ్ మద్దతు ఇస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు అరవింద్ కి బాగా మద్దతు ఇస్తున్నారంటే ఈటలకు ఇవ్వట్లేదంట. రాజాసింగ్ వీడియోపై ప్రస్తుతం బీజేపీలో చర్చ జరుగుతోంది. బీజేపీ అధిష్టానం తెలంగాణ కొత్త అధ్యక్ష విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుందని ఆసక్తికరంగా మారింది. చూడాలి. ఇప్పుడు రాజాసింగ్ ఏమంటున్నాడు, ధర్మపురి అరవింద్కి ఇవ్వాలని అంటున్నారు, బట్ ఈటలను వ్యతిరేకిస్తున్నారు. కానీ పెద్దలు ఏమనుకుంటున్నారు, బీజేపీ పెద్దలు ఈటల రాజేందర్ అధ్యక్ష పదవి ఇస్తే పార్టీ మనుగడ ఉంటుందని అనుకుంటున్నారు. కొంతమంది అభిప్రాయపడుతున్నారు, వ్యక్తం చేస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. సో బీజేపీ నేను అనుకోవడం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మళ్ళీ బండి సంజయ్కి ఇస్తే అయితే బాగుంటుంది నా అభిప్రాయం. ఒకసారి దీని గురించి పరిశీలించాలిగా చూడుతున్నాను. రాజాసింగ్ అయితే వ్యతిరేకిస్తున్నారంట. బీజేపీ ఫైనల్గా ఏం చేస్తుందో చూడాలి. నేను అనుకోవడం మళ్ళీ బండి సంజయ్కి ఇస్తే మళ్ళీ మునుపటిలాగా ఉంటున్నాయితే నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం బీజేపీ పెద్దలు ఏం చేస్తారో. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.